Welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము నర్సీపట్నం అయితే వచ్చాము సతీష్ అండ్ ధరణి వాళ్ళ ఇంటికి. మా చిన్న పాప లెనీష ఈరోజు అన్నప్రాస కొద్దిగా లేట్ అయిపోయింది, వర్షం గట్టిగా పడింది వైజాగ్లో, అందులో వల్ల లేట్ అయిపోయింది. చూడండి వచ్చినండి మా గీతమ్మను మన ఊహి చూడండి ఎలా కనుక్కుంటున్నారు. నువ్వు గీతు హాయ్ చెప్పు గీతు. అలాగే అలాగే చూడండి మన ఊహి కూడా చూసారు ఎలాగ ఆడుకుంటారు అందరూ. ఈ పూజ అయితే అయిపోయింది. అయిపోయి వచ్చేసరికి మా బుజ్జమ్మ చూడండి అలా అమ్మతో ఎలాగ ఆడుకుంటుందో. అమ్మా ఓయ్ చూడు చూడు లెనీ లెనీ ఏటమ్మది ఫ్యానా? ఏటి పట్టుకుంది నాన్న?
పసుపు ఫస్ట్, తర్వాత కాయిన్ డబ్బులు, ఆ తర్వాత బంగారం ఇంకొక ముద్ద పడిసింది.
పసుపు ఇంకా అన్ని రకాల అన్ని రకాలు టచ్ చేసింది.
లాస్ట్లో వచ్చి పెన్ తీసింది బైబిల్ భగవద్గీతను పుస్తకం పెన్ ఉంటే పెన్ తీసి పట్టుకుంది.
ఆహా Okay okay.
ఇచ్చాడు తల్లి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నోహి ఏమో వాళ్ళ చెల్లి కోసం తీసిన డ్రెస్ ఇది. ఇద్దరు అమ్మలు కలిసి వేసారు, కష్టపడ్డారు. నోహి ఏమో సింపుల్గా వెళ్ళి కొనేసాడు. కానీ చూసారా ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నేనే
డాడీ చూపిద్దువా? మీ డాడీ చూసి మురిసిపోతాడు ఇప్పుడు. అమ్మో నాకు
ఇటు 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 చూడండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చాలా బాగుంది, సూపర్ ఉంది.
నోహి ఇచ్చాడు
ఇదున్నో ఇంకా గీతమ్మకు ఒక డ్రెస్, ఇంకొకటి లెనీషాకి, ఇద్దరికి కపుల్ కాంబోలా తెచ్చారు అనమాట.
కాంబో కాంబో అది.
సిస్టర్ అండ్ సిస్టర్స్ కాంబో అనమాట. రాణి
పచ్చిలా కొనవే. ఇందాక వచ్చినప్పుడు ఇది తెచ్చినా బాగున్నావే, డైరెక్ట్ ఇదే వేసింది.
కదా
నేను అదే అనుకుని బయలుదేరామే. మధ్యలో మాకు వర్షం దెబ్బేసేయడం కానీ.
మేము ఒక డ్రెస్ వస్తుంది అనుకుని వెయిట్ చేసాంరా.
అనమాట. లెనీషాకి అదనమాట. సేమ్ ఇద్దరికి ఒకేలాంటి డ్రెస్సులు మళ్ళీ తీసుకొచ్చారు.
గీతు నిలబడు నిలబడు. ఇదిగో గీతుకి డ్రెస్ ఇది.
అక్కడికి వెళ్ళండి, లైటింగ్ పెట్టారు, ఫోటోలు తీసుకోండి అందరూ.
ఫ్రెండ్స్ మా ధరణి సార్ నవ్య మా అమ్మ ముగ్గురు కలిసి మా కోసం ఏవో రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, చూద్దాం.
ఊటినానండి కష్టపడి అన్ని కోసి నేను ఇక్కడ ఎడితే మా బావగారు వచ్చి వచ్చి పళ్ళక నేనేదో చే అదే మా బావగారు ఏదో చేసినట్టు ఇప్పుడు బిల్డప్లు ఎత్తాను అనమాట మీకు వీడియోలో
ఎవరు దగ్గరుండి నేను డైరెక్షన్ ఇస్తే ఉప్పు ఏదో కారం వేయాలి అన్నీ చెప్తాను నేను.
చూసారా చేసింది మేము కష్టపడితే చేసింది అతను చేసిన చెప్పుకున్నాను.
మీద మీద మీదంతా కేఎఫ్సి లాంటివి, మాది అలా కాదు.
అవును మరి.
పక్కా విలేజ్, పక్క పక్క విలేజ్ స్టైల్ మాది.
అవును, బిర్యానీలో పసుపు వేస్తాం మేమే మరి.
మరి టేస్ట్ వెరైటీ ఫ్లేవరు.
బిర్యానీలో ఎవరైనా పసుపు వేస్తారని చెప్పండి మీరు.
అవును, నీకు ప పసుపు వేస్తే కదా గుర్తు తెచ్చు, లేకపోతే ఉంటుందో చెప్పు. నిన్ను నువ్వు ఆ రోజు వచ్చిన ఆనందంలో పసుపు వేస్తాను, ఇప్పుడు ఏ అయినా నవ్వే ఎప్పుడు చెప్పుడే నీకు పసుపు వేసాను చెప్పు
ఓ ఓ పసుపు వేస్తాను.
ఏమో నాకు గుర్తులేదు.
నువ్వు. అలాగనక అటు తిరగ ఇటు తిరిగి చెప్పు నువ్వు.
వీడియో వీడియో మరి వేసారు అది.
వేసావి బోల్ సార్లు.
చూసా మీ మీ చెల్లి కవర్ చేయడానికి చూడండి, వీళ్ళిద్దరు కలిసి ఎలా చేస్తాను, మంచి డ్యాన్సులు చేస్తుంది.
వంట చేస్తే డ్యాన్స్ చేస్తాను, ఒక తగ్గుతుంది. మంచి ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట ఈరోజు వంట.
ఇదిగోండి మంచి వేడివేడిగా బిర్యానీ చికెన్ అన్నీ రెడీ అయిపోతున్నాయి.
ఇంకా అవ్వలేదు, దయచేసి గంట పడదు.
ఎందుకో కుక్కరే విజలే కదా, కొట్టేద్దాం.
విజల్ పెట్టాను మామూలుగా.
హాయ్ ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే మా Dharani and family tour complete అయిపోయింది.
నువ్వు పెట్టుకొని నాకు పెడతాను.
చూడండి
నాలుగు
ఇప్పుడు ఇది ఓకే, ఇది ఎందుకు బయలు మధ్యలో?
వాళ్ళు ఉంచాలి. బొట్టు గాజులు కొనుక్కోవడానికి ఇస్తారు.
ఇది
మీరు వీడియో చేస్తారా
చూసావు, మీ అక్క కంటే చీర ఇచ్చావు అన్ని ఇచ్చావు, నేనున్నాను మా నువ్వు ఉన్నాడు.
బావగారు? మీరు నేను ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోదాం.
చూసావా ఎంత అన్యాయమో చూడండి.
మా ఇద్దరికి తిండి తప్పించి తర్వాత ఫ్రెండ్స్ ఇంకో వేరే ప్రపంచం అనమాట.
అంతే మరి, దేని పని దాందే.
అది
అయితే కంప్లీట్ అయిపోయింది మా ధరణి గారి ఆధ్వర్యంలో అండ్ మా సతీష్ ఆధ్వర్యంలో.
ఓలమ్మ ధరణి గారు ఎందుకు బావగారు అంత పెద్ద పెద్ద మాటలు అలాంటి కామెంట్స్ చేసుకో చేసుకో చేసుకో.
ఓకే, ధరణి గారి ఆధ్వర్యంలో మా నవ్య గారు మా నవ్య ఏమో ఇదిగోండి ఇద్దరు ఎలా ఉన్నారు. ఓకేనా, చూడండి ఇది మంచి స్టైల్లో ఉన్నారు ఇద్దరు కూడా.
నవ్వేలాగా ఉన్నారు ఇంకా.
మరి ఆంటీలు కాదేంటి?
ఆంటీలే ఆంటీ లాలేదు,
అయ్యో
ఆంటీలు మేము తప్పదా ఒప్పించుకోవాలి. అందరూ ఆంటీ ఆంటీ అని పిలుస్తున్నప్పుడు ఏడు చేద్దాం.
నువ్వే అలాగే అయితే మొన్న ఏడు జరిగింది చెప్తే నువ్వు దొరిలేస్తావు, అలాగ అయిపోయింది నా పరిస్థితి.
ఏమి ఏటైంది? ఎవరేట అన్నారా?
ఒక ముసలావిడ వచ్చి
మీ కూతురు
నవ్యనే నేను బయట చైర్లో కూర్చున్నాను, కూర్చుంటే పోనీ పెద్ద అమ్మ అమ్మ కన్నా పెద్ద ఏజ్ ఉంటుంది, వచ్చి మీ కూతురే మీ మీ కూతురే కదా, మీ మీ నాన్నగారు అన్నది కూతురు అన్నది, వాళ్ళ కూ వాళ్ళ కూతురువే కదా అని దాన్ని అడుగుతుంది.
పరువు తీ. ఓహో, మిమ్మల్ని దీన్ని మీ కూతురు అనుకుంటానా? అదోటమ్మా.
బుర్ర పాడైపోయింది. ఇదేమో ఇదేమో అటు గసర్లే
మా బావగారికి ఏజ్ అయిపోలేదు, బోల్డ్ ఏజ్.
ఆవిడకి గసరు లేదు.
పోనీ గసరలేదు, గసరకు ముందు ఆవిడ ముందు చిక్కి కిక్కి గెంతుంది.
నవ్వు ఆగలేదు.
ఎంత నవ్వుతాము.
ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసాము. బుజ్జిగాడు ఒక నూట ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాడు. బస్సు ఇంకా బయలుదేరలేదు కానీ ఇవన్నీ స్నాక్స్ అయితే కొనేసాడు. ఆ చివరికైతే మా ఆయన కూర్చున్నాడు, ఈ చివరికైతే మేము కూర్చున్నాం.
Good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇప్పుడే మేము నర్సీపట్నం నుంచి వచ్చేసాం. అదే మా సతీష్ తమ్ముడు అండ్ ధరణి వాళ్ళ ఇంటికాడ నుంచి. పాపది అన్నప్రాస అయితే బాగా అయిపోయింది. బట్ మేము వాటి వాతావరణం అనుకూలించక కొద్దిగా లేటుగా వెళ్ళాం, సో అది మిస్ అయిపోయాం. బట్ ఏంటంటే ఫుల్ ఎంజాయ్ చేసాం ఈరోజు అయితే మాత్రం. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత సంక్రాంతికి అనుకుంటే అందరం కలిసాం, మరలా ఇప్పుడు కలిసాం. వచ్చినప్పుడు మా నవ్య ఏవో తెచ్చింది చూడండి.
బుజ్జిగాడిది ఏరోప్లేన్ ఒకటి చెట్టుకి దొండకాయలు కాసాయి, బాగా పెద్దవి చూపెడుతున్నాను మీకు.
ఏం దొండకాయలు అవే? నెయ్యి దొండకాయలు ఏంటి?
మామూలువే మరి అదే చూపెడుతున్నాను, ఆగండి.
అంత పెద్దవన్నీ నెయ్యి దొండకాయలు లాగా ఇవే.
ఇలా నే దొండకాయలు అంటే
దొండకాయల మీద లావుగా ఉంటాయి ఇవే.
అయితే ఏమో తెలుగు మేము దొండకాయలు
కానీ వండి వేగంగా పాడైపోతాయి, మళ్ళీ పండు అయిపోతాయి. ఇంకోటి తీయి, పచ్చగున్న తీసే తెలిసిపోద్ది నీకు.
పచ్చ ఒకటి వంకాయ
ఆహా, పచ్చగున్న తీయ దొండకాయల్లో వైట్ లైన్లు ఉన్నాయా? ద దొండకాయ మీద వైట్ లైన్లు ఉన్నాయా అంటున్నాను.
ఏమి లేవు, మామూలుగా ఉన్నాయి.
అది చూడాలి అయితే. అదే ఇవే అనుకుంటా, మంచివే.
అది బోల్డ్ తెచ్చి ఒక అర కేజీలా ఉంటాయి తెంపేసాను.
తెంపేసింది ఆ చెట్టుకే.
ఇంకా ఉన్నాయి, అవి అందలేదు, కొద్ది పొట్టి కాబట్టి అందలేదు. పెద్ద చెట్టుకుని గో గోంగూర ఆకులు తెంపాము, అమ్మమ్మ నేను కలిపి తెంపాము.
ఇదిగోండి గోంగూర కూడా, గోంగూర ఆకులు తెంపింది. రేపు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మను అదే మా నాన్నమ్మ గారు నవ్వి కలిపి గోంగూర ఆకులన్నీ ఏరిశారు.
కొంచెం
రే
ఇంకా ఉన్నాయి కానీ టైం అవుతుంది కదండి. అదే ముందు అయ్యేది చెప్పుంటే తెంపేది, చెప్పలేదు. అందులో కొంచెం దొండకాయలు ఇంకా గోంగూర తెస్తాము. రేపు ఇది ఫినిషింగ్, ఎల్లుండి ఇది ఫినిషింగ్.
సూపర్, నా ఫేవరెట్ కర్రీ గోంగూర.
ఏంటి గోంగూర టమాటా వేసి పచ్చడి నేను అంటే టమాటా వేసా.
గోంగూర పచ్చడి. పచ్చడి చేస్తేనే తింటాను, నాకు ఇష్టం బాగా. అదే రుబ్బుతారు కదా అది.
ఆకు మాత్రం పెద్దది చూడండి ఎంత ఉందో, చిన్న ఆకు ఉంటుంది, ఎంత పెద్ద ఆకు.
బాగుంది నేచురల్ ఇదే.
ఇంకా ఇంకోటి ఉంది, గోరింటి చెట్టు ఉంది, కానీ మా ఆయన తెచ్చి అతని రుబ్బేసి నా చేతిలో పెడితే నేను తేవాలనుకున్నాను, నాకు ఎందుకు వద్దని మాట్లాడుకున్నాను.
ఓకే, దానికే ఉంది.
అది నేను అడగకూడదు, అతనే కోరింటాడు.
నెక్స్ట్ ఇంకా ఓకే, ఇంకా
అంటే ఇంకోటంటే నేను ఇష్టంగా తెచ్చుకున్నాను అనుకుంటారు, నేను ఇష్టంగా ఒకటి ఒకటి ఇష్టంగా తెచ్చుకున్నాను.
శారీ అది యాక్చువల్గా బాగుంది.
చాలా బాగుంది, నాకు నచ్చింది, నాకు నచ్చిందని తెచ్చుకున్నాను.
బ్లౌజ్ అయితే మాత్రం బ్లౌజ్ చాలా బాగుంది. సైజ్ ఓకేనా నవ్య?
సరిపోతుంది, ఇంక లూజ్ అయిపోతుంది.
ఓకే,
అది అడ్జస్ట్ చేసి పిల్లిసి పెట్టినట్టు కొన్నారు కదా,
అవునవునులే.
సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఫ్రంట్ చూపించి బాగుంది, డిజైన్ బాగుంది, వర్క్ బాగుందండి, ఎంబ్రాయిడరీ వర్క్.
ఫ్రంట్ బాగుంది, చాలా బాగుంది, చాలా పెద్ద బ్లౌజ్ ఇది.
ఇది శారీ యాక్చువల్గా. నెక్స్ట్ శారీ చూపించు.
One minute sari
One minute sari ఏంటిది?
జస్ట్ ఇలాగా అంటే లోంగ్ చూపెడతాను.
శారీ చూపించు.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది నడుం బెల్ట్,
బ్లౌజ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా ఇంతకుముందు ఒకసారి నవ్య చూసింది వీడియోలో, చూసి వెంటనే అడిగింది, అక్క చెల్లి నాకు అది కావాలని చెప్పి, రాయక్క తీసుకుందో లేక అని చెప్పి నాన్న ఉంచింది. ఈరోజు వెళ్ళిన వెంటనే ఇచ్చారు కూడా. వావ్,
ఇది పౌటన్స్ ఇది వస్తుంది. ఇలాగా వేసి ఇంకేం లేదు,
మంచి అకేషన్ రోజు చేసుకున్నవి బాగుంటుంది.
ఇలా వేసుకొని ఇది ఉంటుంది నడుం బెల్ట్ ఇది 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 ఫ్రంట్ కుర్చీలు వస్తాయి.
శారీ కూడా బాగుందిలే.
ఇవి కుర్చీలు కరెక్ట్గా మనం మెజర్ చేసుకుని నడుము పెడితే సెట్ అయిపోతుంది.
శారీ కూడా బాగుంది.
చాలా బాగుంది.
మంచి అకేషన్ చూసుకొని వేసుకో. ఇక్కడ మన ఇంట్లో ఏదో చేస్తాం కదా అప్పుడు పండక్కేసి
రేపు ఎల్లుండి పండగ కదా, మంగళవారం పండగ, ఈవినింగ్ వేసుకుంటే ఈలోపు మా ఆయనకి మ్యాచింగ్.
సాయంత్రం.
బ్యాంగిల్స్, ఈ బ్యాంగిల్స్ ఈ బ్యాంగిల్స్ తెస్తే
సెట్టా? ఓకే,
మ్యాచింగ్ ఈ రెండు మిక్సింగ్ లో బ్యాంగిల్స్ వస్తే చక్కగా స్టైల్
నువ్వు వస్తే బాగుంటుంది కదా, మరి నాకేంటి తెలుస్తాయి. ఒక కలర్ అంటే తెచ్చగలను కానీ ఇది అలాగే వీడియో ఉంటుంది కాబట్టి ఈ కలర్ మనం చూస్తాం కాబట్టి తెలిసిపోద్ది.
చూడాలి.
రేపు వెళ్దాం, రేపు సాయంత్రం వెళ్ళి బ్యాంగిల్స్ తెచ్చుకుందాం.
చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
బాగుంది, నాకు బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది మెయిన్. తర్వాత ఈ బార్డర్ కూడా చూసాం, నీట్గా చేశాడు. సేమ్ బ్లౌజ్కి తగ్గట్టు బార్డర్.
ఇంకా ఇంకా ఇంకేం లేదు, పెట్టక్కర్లేదు. ఇంకా మన కుర్చీలు కూడా ఇలాగే ఉంటాయి కుర్చీలు.
ఆహా, బ్లౌజ్ బార్డర్ కూడా చూసావా? సేమ్ బ్లౌజ్కి తగ్గట్టే ఇచ్చాడు అంతా.
మొత్తం
చాలా బాగుందండి ఇది vlog. ఈరోజు చాలా హ్యాపీగా అయింది, సరదాగా. మా నోహి అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు వాళ్ళ గీతంతో, చాలా చిల్తోటి.
అది తీయడం అవ్వలేదు, ఎందుకంటే ఆనందంలో మేము ఉన్నాం కాబట్టి ఆ వీడియో తీయలేకపోయాం.
వాడు ఫుల్ ఎంజాయ్ చేశాడు, అందుకే వాడిని డిస్టర్బ్ చేయడు ఎందుకని చెప్పి ఒగ్గేసాం పూర్తిగా.
ఇష్టపడి మేము తీయలేము.
మా సతీషును మా మా నాన్నలు కూడా వద్దు ఆడుకొని, వాళ్ళు ఏం అనొద్దు, వాళ్ళకి నచ్చినప్పుడు తింటారు, వాళ్ళు ఆడుకొని నేను ఒగ్గేశారు పూర్తిగా. ఏ పడితే తీసుకోండి, మీరు ఆడుకోండి, హ్యాపీగా గంతరం కావాలని అనేసారు. అందరం కూడా అలాగే ఉన్నాము ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది చాలా రోజుల తర్వాత. మెయిన్ మా నోహితో హ్యాపీ అనిపించింది, ఇంకేం కాదు.
అంటే
వాడైతే వాళ్ళిద్దరు చెల్లెలతో చక్కగా ఆడుకున్నాడు. అది కూడా గీతు కూడా రా అన్నయ్య రా అన్నయ్య నోహి అన్నయ్య కూడా గెంతాడు. మా లెనీషా తోటి మా నవ్య బాగా మౌల్డ్ అయిపోయింది ఈసారి చాలా.
బాగుంది, బయట బాగుంది. కస్టమర్ ఉంటాం కానీ ఈజీ చెప్పడం కూడా.
ఓకేనండి, ఇది మళ్ళా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. ఇట్లు మీ Dharma creations ధర్మ.